హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజైతే ఇంకొక వీడియో అయితే తీసుకొచ్చాను. మంచి సమ్మర్ స్పెషల్ వీడియో అనమాట. linen cotton sarees, ఇదో linen cotton sarees అనమాట. సో మంచి శారీస్, సో మిస్ కాకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. దీంట్లో టూ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను వన్ బై వన్ అయితే చూపిస్తాను, ఓకేనా? కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడండి, మంచి linen cotton బార్డర్ వచ్చేసరికి ఇట్లా వచ్చింది, పైన అంతా ఇలా డిజైన్ అయితే వచ్చింది అనమాట. సో దీనికి వచ్చేసరికి పళ్ళు ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అంటే ఇది బ్లౌజ్. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, చూసారు కదా. కట్టుకుంటానైతే ఇలా ఉంటుంది లుక్. దీంట్లో మనకి టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదే డిజైన్లో మనకి టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదొకటి అండ్ ఇదొకటి, ఇలా టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ సేమ్ క్లాత్లో ఇంకా వేరే వేరే ప్యాటర్న్ కూడా ఉందన్నమాట. ప్రింట్ అనేది వేరే ఉంటుంది, నేను చూపిస్తాను అవి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి ఇదో ఇది కూడా అండి, మనకి లెనిన్ కాటన్లోనే వస్తుంది. చూసారు కదా, ఇలా వస్తుంది అనమాట. మనకి ఇలా ఉంటుంది, పైన అంత ప్లెయిన్, కింద వచ్చేసరికి ఇట్లా డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా మనకి పెద్దగా వచ్చింది. ఇదన్నా కొంచెం మనకి చిన్నగా ఉంది, కానీ ఇది కొంచెం పెద్దగా ఉందన్నమాట. సో ఎల్లో కలర్, ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్తో ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఫ్లవర్స్, బోట్స్, ట్రీస్ అట్లా వచ్చిందనమాట డిజైన్ అంతా. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు ఇట్లా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఇలా. సో ప్లెయిన్ వచ్చి ఇట్లా బార్డర్ అయితే వచ్చింది హ్యాండ్స్కి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అండి, ఇప్పుడైతే చాలా రీజనబుల్ ప్రైజే. సో మిస్ చేయకుండా ఎవరికైనా కావాలనుకుంటానైతే తొందరగా తీసుకోండి. దీని కాస్ట్ వచ్చేసరికి only three seventy rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది, ఓకేనా? ఓన్లీ త్రీ సెవెంటీ రూపీస్ మాత్రమే. ఓన్లీ మొత్తానికి ఫోర్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది ఇంకొక డిజైన్ అండి, ఇది ఇంకొక డిజైన్ అనమాట. కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది, ఇది వేరే డిజైన్లో వస్తుంది. ఒక్కసారి ఇది కూడా నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తా. ఇలా ఉంటుంది ఇదైతే. సమ్మర్లో చాలా కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట ఈ శారీస్ అయితే. ఇది అండి, ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా ఉంటుంది. ఇది బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. దీనికి స్మాల్ బార్డరే వచ్చింది, ఇలా సిల్వర్ బార్డర్ వచ్చింది. ఇది ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా? Only three seventy rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఇలా ఉంటుంది. ఈ కలర్ అయితే లేదు, ఓన్లీ ఈ కలర్ మాత్రమే ఉంది. ఇప్పుడు నేను చూపిస్తున్న కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. టోటల్గా ఫోర్ పీసెస్ అయితే ఉన్నాయి లెవెన్ linen cotton లో డిఫరెంట్ డిఫరెంట్ సారీ డిజైన్స్ అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి డోలా సిల్క్లో మనకి ప్రింటెడ్ శారీస్ అండి. సో లాస్ట్ టైం కూడా పెట్టాను, మంచి రిజల్ట్ వచ్చింది. సో మళ్ళీ రీస్టాక్ అయితే చేశాను అనమాట. దీంట్లో ప్రజెంట్ అయితే టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఒక కస్టమర్ సెట్ టు సెట్ తీసుకున్నారు. సో అదే కాకుండా ఇంకా కొన్ని కొన్ని కూడా తీసుకున్నారనమాట. సో టూ త్రీ సెట్స్ అయితే తెప్పించాను. ఇప్పుడు మాత్రం ప్రజెంట్ టూ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో అదే కాకుండా కొంచెం కాస్ట్ కూడా మనకి చాలా తగ్గిందనమాట దీంట్లో ఇప్పుడైతే. చూడండి, మంచి కలెక్షన్, మంచి డోలా సిల్క్ క్లాత్, దానికి మొత్తం ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చింది అనమాట. ఇలా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది చెక్స్ టైప్లో. అండ్ కింద బార్డర్ చూసారు కదా, ఇలా ఉంటుంది పైనంతా ఇలా చెక్స్ టైప్లో. ఇది డైరెక్ట్ వేర్ చేసుకుంటే నేను లుక్ అనేది తెలుస్తుందండి. ఇలా చూస్తే ప్రింట్ కదా, సో అంత తెలియట్లేదు అనమాట, అంత షైనింగ్ అయితే తెలియట్లేదు. కానీ డైరెక్ట్గా వేర్ చేసుకుంటేనైతే దీని లుక్ అనేది ఏంటి అనేది తెలుస్తుంది, డైరెక్ట్ చూస్తే కూడా తెలుస్తుంది. సో వీడియోల కంటే కూడా చాలా బాగుంటుంది ఇవి. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇలా ఉంటుంది. బ్లౌజ్కి మనకి బార్డర్ అయితే వచ్చింది ఇట్లా. సో పళ్ళు వచ్చేసరికి రన్నింగ్ పళ్ళు అండి, అంటే ఇలా వస్తుంది అనమాట. బార్డర్కి అయితే లాస్ట్కి లేస్ అయితే వస్తుంది ఇట్లా. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంది, ఇదో ఇలా ఉంటుంది ఫైనల్ లుక్ అయితే చూసారు కదా. దీంట్లో మనకి టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి లైట్ పింక్, ఇది వచ్చేసరికి పీచ్ కలర్. పీచ్ కలర్లో కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందన్నమాట. అంటే ఇదే కాకుండా ఎల్లో కలర్ కూడా ఒకటి అవైలబుల్గా ఉంది, ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్. ఇలా త్రీ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో ఏమైనా కావాలనుకుంటానైతే తొందరగా తీసేసుకోండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్లే, only three ninety five rupees. Shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ త్రీ నైంటీ ఫైవ్ రూపీసే అండి, కాస్ట్ తగ్గింది. సో కావాలనుకున్న వాళ్ళైతే తొందరగా అయితే తొందరగా తీసుకోండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే, చూస్తున్నారు కదా, దీంట్లో తె తెలుస్తుంది ఎలా ఉంది అనేది. ఇది కూడా సేమ్ అంతే, గ్రీన్ కలర్ కాంట్రాస్ట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. ఓకేనా, త్రీ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో మనకి ఎల్లో కూడా ఉంది, ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్.
సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. Thank you so much అండి. Thank thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. నేను ఒక విషయం అయితే చెప్తా అని చెప్పాను కదా నెక్స్ట్ వీడియోలో. సో ఏంటి అంటే, ఎవరైతే ఇప్పుడు ఈ వీడియోలో పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఫస్ట్ అయితే లైక్ చేసి కామెంట్ చేస్తారు కదా. లైక్ చేసి కామెంట్ చేసిన తర్వాత వాళ్ళు నా దగ్గర పర్చేస్ చేసినప్పుడు వాళ్ళకి వీడియో నుంచి అయితే మనకి ఒక టెన్ రూపీస్ అయితే డిస్కౌంట్ ఉంటుందన్నమాట. ఓకేనా? టెన్ రూపీస్ అయితే డిస్కౌంట్ ఉంటుంది. లైక్ చేసి కామెంట్ చేసి దా పర్చేస్ చేసిన వాళ్ళకి టెన్ రూపీస్ అయితే లెస్ అవుతుంది. ఓకేనా? మీ లైక్ నెంబర్ని కామెంట్ చేసి నాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను టెన్ రూపీస్ అయితే టోటల్లో లెస్ చేస్తాను. టోటల్లో టెన్ రూపీస్ అయితే పక్కా లెస్ ఉంటుందన్నమాట. సో ఎవరికన్నా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే సెండ్ చేయండి. లైక్ చేసి కామెంట్ అయితే మర్చిపోవద్దు. పర్చేస్ చేసే ముందు అయితే కంపల్సరీ మీ లైక్ అండ్ కామెంట్ కంపల్సరీ ఉంటే టెన్ రూపీస్ అయితే లెస్ అయితే అవుతుందన్నమాట. అలా ఎంతమంది కామెంట్స్ చేసినా కానీ వాళ్ళందరికీ టెన్ రూపీస్ అయితే లెస్ అవుతుంది. ఓకేనా? టోటల్లో టెన్ రూపీస్ లెస్ అవుతుందండి. ఓకే, ఓకేనా? Thank you so much అండి. Thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.